నమస్తే ఫ్రెండ్స్, నేను మీ Ashwitha. Welcome back to Ashwitha's recipes.
ఈరోజు మన రెసిపీలో స్పెషల్ వచ్చేసి బొబ్బట్లు అండి. నువ్వుల బొబ్బట్లు మరియు పల్లీల బొబ్బట్లు హెల్త్కి కూడా చాలా మంచి రెసిపీ. ఇది చాలా సింపుల్గా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో, ఎక్కువ టైం పట్టకుండా, రిస్క్ లేకుండా ఈజీ వేలో ఏ విధంగా ప్రిపేర్ చేసుకోవాలో చూపించబోతున్నాను. మీరు కూడా కంపల్సరీగా ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో నాతో షేర్ చేసుకోవడం మర్చిపోవద్దు. ఫ్రెండ్స్, మన ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. నేను చేసే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్లో వస్తుంది. ఫ్రెండ్స్, వీడియోలోకి వెళ్ళిపోదాం. ముందుగా ప్యాన్ పెట్టుకొని అది హీట్ అయ్యాక పల్లీలు వేసుకొని ఇలా బాగా ఫ్రై చేసుకోవాలి. మీడియం ఫ్లేమ్లోనే పల్లీలు మరియు నువ్వులు రెండు కూడా ఫ్రై చేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. అది చల్లారే లోపు మనము ఒక కప్పు గోధుమ పిండి మరియు ఒక కప్పు మైదా పిండి తీసుకొని ఇలా జల్లించుకొని దాంట్లో కొంచెం ఆయిల్ వేసుకొని ఈ విధంగా మిక్స్ చేసుకోవాలి ఫస్ట్. ఆ తర్వాత కావాలంటే కొంచెం మనం దీంట్లో సాల్ట్ కూడా యాడ్ చేసుకోవచ్చు. మధ్య మధ్యలో కొంచెం కొంచెం వాటర్ పోస్తూ మాత్రమే పిండిని కలుపుకోవాలి, ఒకేసారి వాటర్ పోసుకోవద్దు. ఈ విధంగా పిండిని కలుపుకున్న తర్వాత అది నానే లోపు మనము మిక్సీ జార తీసుకొని ఒక కప్పు పల్లీలకి ఒక కప్పు బెల్లం వేసుకొని మిక్సీ పట్టేయాలి. దానిని ఒక బౌల్లోకి తీసి రెడీగా పక్కన పెట్టేసుకోవాలి. ఈ విధంగా పొడి పొడిగా ఉంటుందండి. దీనిని పక్కన పెట్టేసుకొని ఇప్పుడు నువ్వుల్ని కూడా మిక్సీ పట్టేసుకుందాం. ఒక కప్పు నువ్వులకి ఒక కప్పు బెల్లం తురుము వేసుకోవాలి. ఈ విధంగా మనము రెండు కూడా వేరే వేరే బౌల్లో వేసుకొని మిక్సీ పట్టేసుకొని రెడీగా పక్కన పెట్టేసుకోవాలి. రెండు కూడా ఒక కప్పు నువ్వులకి ఒక కప్పు బెల్లం వేసుకోవాలి. బెల్లం ప్లేస్లో మనము షుగర్ కూడా యాడ్ చేసుకోవచ్చు. నువ్వులు, బెల్లం, పల్లీలు అనేది హెల్త్కి చాలా మంచి రెసిపీ అండి. ఈ విధంగా మనము మిక్సీ పట్టేసుకొని ఒక బౌల్లోకి తీసి పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు దీంట్లోకి మనము పైనుంచి కొంచెం లైట్గా వాటర్ జల్లించుకొని బాగా మిక్స్ చేసి రెడీగా పక్కన పెట్టేసుకోవాలి. అదేవిధంగా ఇప్పుడు పల్లీల పొడి రెడీ చేసి పెట్టుకున్నాం కదా, దీంట్లో కూడా లైట్గా వాటర్ పోసుకొని మొత్తం కూడా ఒకసారి బాగా మిక్స్ చేసి రెడీగా పెట్టేసుకోవాలి. ఇప్పుడు మనము ముందుగా నువ్వుల పోలేలను స్టార్ట్ చేద్దాం. కొంచెం ఇలా కొంచెం పిండిని తీసుకొని రౌండ్గా చేసుకొని దాంట్లో మనము నువ్వుల స్టఫింగ్ని కొంచెం కొంచెం యాడ్ చేసుకొని ఇలా ఎక్కడ కూడా హోల్ లేకుండా నీట్గా ఈ విధంగా చేసుకొని పొడిపిండిలో డిప్ చేసుకొని ఈ విధంగా పొడిపిండి చల్లుకుంటూ చపాతీ కర్రతో మనము సేమ్ చపాతీ చేసుకుంటాం కదా, అదే విధంగా చేసుకొని ఫ్రై చేసుకోవాలి. లేకపోతే అన్నీ ఒకేసారి పోలేలను చేసుకొని రెడీ పెట్టేసుకొని అన్నీ ఒకేసారి ఫ్రై చేసుకోవచ్చు. నేనైతే అన్నీ ముందుగా రెడీ చేసి పెట్టుకుంటున్నాను. ఈ విధంగా ఇదే ప్రాసెస్లో చేసుకోండి, చాలా ఈజీగా ఉంటుంది. ఎక్కడ కూడా హోల్ లేకుండా పైన నువ్వులు, పల్లీలు, బెల్లం ఎలాంటివి కనిపించకుండా నీట్గా తయారైపోతాయి. అందరు కూడా చాలా ఇష్టపడి తినేస్తారు. హెల్త్కి కూడా చాలా మంచి రెసిపీ. ఇదే ప్రాసెస్లో అన్ని పోలేలను కూడా చేసుకొని రెడీ పెట్టేసుకోవాలి. ఈ విధంగా మనము నువ్వులు మరియు పల్లీల పోలేలను చేసి పెట్టుకుందాం. ఇదే ప్రాసెస్లో మనము శనగపప్పు పోలేలు కూడా చేసుకోవచ్చు. అది కూడా చాలా ఈజీగా చేసేయచ్చు. ఇప్పుడు ప్యాన్ పెట్టుకొని అది హీట్ అయ్యాక మనము రెడీ చేసి పెట్టుకున్నటువంటి పోలేలను ఈ విధంగా వేసుకొని ఫ్రై చేసుకోవాలి. పైనుంచి ఘీ లేదా ఆయిల్ని అప్లై చేసుకొని టూ సైడ్స్ కూడా ఒక థర్టీ సెకండ్స్ వరకు ఫ్రై చేసుకొని సర్వ్ చేసుకోవడమే. ఇంతే అండి. మిగిలిన అన్ని పోలేలు కూడా ఇదే ప్రాసెస్లో చేయండి. చాలా పర్ఫెక్ట్ రెసిపీ అండి. తప్పకుండా మీరు కూడా ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో నాతో షేర్ చేసుకోవడం మర్చిపోవద్దు. వీడియో నచ్చితే ఒక్క లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్తో షేర్ చేసుకోండి. ఈ విధంగా అన్ని పోలేలు కూడా చేసి మీ ఫ్యామిలీ మెంబర్స్తో ఎంజాయ్ చేయండి. తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి. ఈ విధంగా పోలేలు అనేది మనకు రెడీ అయిపోయిందండి. Thank you for watching. మరిన్ని రుచులతో మళ్ళీ కలుద్దాం. Thank you.